हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN KRK channel. Friends, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే నెల్లూరు జుడిపి గొర్రెలు అనేటివి అమ్మకానికి ఉన్నాయండి. సో ఈ కట్ట వచ్చేసి చాలా బాగుంది. అలాగే పొట్టేలు కూడా ఇస్తాను అనేసి చెప్పినారు. మొత్తం కట్ట మీద కొన్నప్పుడు దానికి ధర వేరే చెప్పినారు. 36,000 ఏమో చెప్పినట్టు గుర్తు నాకు. పొట్టేళ్ళు కూడా ఇస్తాను అనేసి చెప్పినారు. పొట్టేళ్లకు అయితే బేరం చేసే అవకాశం ఉంటుంది. సో చాలా రోజుల నుంచి మనకు మంచి గొర్రెలు ఉంటే కట్టలు చెప్పండి, మంచి గొర్రెలు ఉంటే చెప్పండి అని చెప్పినారు. ఇప్పుడు గొర్రెలు అయితే చాలా మంచిగా ఉన్నాయి. ధరల ప్రకారంగా, క్వాలిటీ ప్రకారంగా కూడా చాలా బాగున్నాయి కట్టలు వచ్చేసి. ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే గత కొన్ని రోజుల నుంచి గొర్రెలు తిరిగి వెతికి చేస్తూ ఉన్నాం కదా, ఆ రీతిలో మనం చూసే గొర్రెలు వాటి ధరలు అన్నీ పోల్చుకుంటే ఇప్పుడు ఏవైతే కట్టలు ఉన్నాయో ఒక 4-5 కట్టలు, ఆ 4-5 కట్టలు కూడా గొర్రెలు చాలా బాగున్నాయి. ఈ కట్టలో మనకు ఒక 40 గొర్రెల దాకా మొదటి ఈత రెండో ఈత గొర్రెలే ఒక 40 దాకా వస్తాయి. సూడి గొర్రెలు మొత్తం ఇవి. ఈ మొత్తం 66 గొర్రెలు అనేవి ఉన్నాయండి. ఇవి మొత్తం కట్ట వచ్చేసి 66 ఉన్నాయి. గొర్రెలన్నీ మీరు చూడొచ్చు. 1కి 4 సార్లు అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు తిప్పి నేనే వీడియో తీశాను. సో ఆ సైజులు, రంగులు, గొర్రెలు మాత్రం ఎక్సలెంట్గా ఉన్నాయి. 66లో 40 దాకా మీకు మొదటి ఈత రెండో ఈత గొర్రెలే వస్తాయండి. సో మొత్తం కట్ట కట్ట అమ్మాలనుకుంటున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ నెంబర్ అయితే మీకు స్క్రీన్ మీద టైటిల్ దగ్గర నెంబర్ కనిపిస్తుంది. ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఇక్కడ బేరం వచ్చేసి మొత్తం 66 గొర్రెలు 28,500గా బేరం అనేది చెప్పినారు. 28,500 అనేది కొద్దిపాటికి మాత్రమే బార్గెన్ ఉంది అనేసి చెప్పినారు. లేదు మనకు 40 ఏదైతే పట్టుడు ఉన్నాయో ఆ పట్టుడు వరకు నేను పట్టుకుంటాను, 2 పళ్ళ 4 పళ్ళ గొర్రెల వరకే పట్టుకుంటాను అనేసి అనుకుంటే అప్పుడు దాని బేరం వచ్చేటప్పటికి అది కూడా చెప్పినారు. మీరు కాల్ చేయవచ్చు. నెంబర్ అయితే మీకు స్క్రీన్ మీద టైటిల్ దగ్గర కనిపిస్తుంది కాబట్టి ఆ నెంబర్కి మీరు కాల్ చేస్తే నేను ధర చెప్తాను. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పెంచలకోన దగ్గర పల్లెల్లో అనేటివి మొత్తం 66 నెల్లూరు జుడిపి సూడి గొర్రెలు అనేటివి ఉన్నాయి. ఈ 66 గొర్రెల్లో వచ్చేసి మనకు 40 గొర్రెల దాకా మొదటి ఈత రెండో ఈత వస్తాయి. గొర్రెలన్నీ మీరు చూస్తున్నారు చాలా బాగున్నాయి. రంగుల ప్రకారంగా, ఎత్తులు జాళ్ళు ప్రకారంగా అన్ని రకాలు కూడా గొర్రెలు అయితే చాలా బాగున్నాయి ఇవి. సో ఈతకాలం కూడా మొదటి ఈత రెండో ఈతవే ఎక్కువ ఉన్నాయి కాబట్టి 28,500 అనేది బేరం చెప్పినారు. పొట్టేళ్ళు కావాలంటే ఇస్తాను అనేసి చెప్పినారు. దానికి సపరేట్ ధర అనేది చెప్పినారు. 6 పళ్ళ మీద ఉంది అది.